Welcome to Namitha news. హతుడు రామకృష్ణ కుటుంబానికి బాసటగా నిలుస్తున్న తెలుగు తమ్ముళ్లు పుంగనూరుకు చెందిన టీడీపీ యువనేత ఆర్.వి.టి. బాబు ₹1,00,000 ఆర్థిక సహాయం. పుంగనూరు నియోజకవర్గంలోని చంద్రమాకులపల్లి పంచాయతీ కృష్ణాపురంకు చెందిన టీడీపీ కార్యకర్త రామకృష్ణను అదే గ్రామానికి చెందిన వెంకటరమణ కొడవలితో దాడి చేసి హత్యకు చేయడంతో రాజకీయంగా దుమారం లేపిన నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు భరోసానిస్తూ పలువురు తెలుగుదేశం నేతలు నివాళులు అర్పించారు. ఈ నేపథ్యంలో వారి కుటుంబానికి కొద్దిపాటి ఆలంబనగా ఆర్థికంగా సహాయం చేస్తున్న కోవలో పుంగనూరుకు చెందిన టీడీపీ యువనేత నగేష్ బాబు, ఆర్.వి.టి. బాబు తమ వంతుగా ₹1,00,000 నగదును తన అనునాయకులచే రామకృష్ణ కుమారులైన శివశంకర్, సురేష్లకు అందజేస్తూ మీ కుటుంబంకు ఎల్లవేళలా అండగా ఉంటూ నేరస్తులకు చట్టం పరంగా శిక్షించేందుకు సహకరిస్తామని భరోసా కల్పించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకుడు అమర్నాథ్, రత్న, హరి, రంగయ్య, రాజశేఖర్, నారాయణ స్వామి, సోమశేఖర్, మంజుల, వాసు, నారాయణ స్వామి తదితరులు పాల్గొన్నారు.
ఆ నాలుగు ఫోటోలు ఆయన పరిగెత్తానే గుర్తులు. ఈ నాలుగు ఫోటోలు తీసినారు సార్.
మీరు మాత్రం వెళ్ళండి బ్రదర్, మీరు మాత్రం వెళ్ళండి, మీరు మాత్రం వెళ్ళండి.
నేను వస్తాను, ఫోన్ చేస్తాను, తీస్తాను, వీడియో తీస్తాను. వాళ్ళు ఎవరు రాలేదా?
సార్. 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 నా ఫ్యామిలీకే కాదు, ఈ ఊర్లో కూడా.
తలకాయ కొంచెం పైకి ఎత్తు.
సార్. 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 అదే సార్. సార్. సరే సార్. ఓకే సార్, తీసుకోండి sir. Sir. Okay sir. Sir. Sir.
జెండా మానవ పెట్టుకోవచ్చు. జెండా
Okay sir, మా అన్న
మామిడి మరిలో ఉంది చూడు.
హలో.
సైలెంట్.
ఏ ఆడ
మాట మాట్లాడు.
మానలేదు మాన ముందు.
సరే, నేను ఖచ్చితంగా చేయించాను. మిస్టేక్ ఏం లేదు, నా కేర్లెస్ చేసుకున్నాను అంతే.
ఫోటోస్.
అదే ఆయన కరెక్ట్గా ఉండింటే ఈరోజు ఆ రోజు కౌన్సిలింగ్ ఇచ్చేంటే ఈరోజు ఇంత మాకు జరిగేది కాదు, మా కుటుంబానికి నష్టం అయ్యేది కాదు కదా. నిర్లక్ష్యం, ఆయన నిర్లక్ష్యం వల్ల ఇదంతా జరిగింది.
నువ్వు
సో వచ్చి
కమ్మా.
మీరు దీన్ని ఇంకా ఇంకా ముందుకు తీసుకెళ్ళి వాళ్ళు ఖచ్చితంగా ఉరిశిక్ష పడాల్సిందే. మా డిమాండ్. మా నాన్న జరిగినట్టు ఇంకో కార్యకర్తకి జరగకూడదు, నా డిమాండ్ అదే సార్. మేమైతే ఇప్పటికీ స్ట్రాంగ్గా ఉంటాం సార్ మేము. ఎందుకంటే మా నాన్న జరిగింది కదా, ఇంకోవరకు జరగకూడదు అనేసి మేము దీనిపైన ఇంకా ఎక్కువ స్ట్రాంగ్ అవుతాం. ఇంకా కలుస్తాం సార్. అయిపోయింది సార్, నిన్న పాలు పోసినాము. ఇంకా పెద్ద కర్మ వచ్చి నెక్స్ట్ వీక్ బెస్తారం సార్.
27, 27.
సార్ ఖచ్చితంగా సార్. Sir thank you sir. మా కుటుంబానికి జరిగిన అన్యాయం ఏ కుటుంబానికి జరగకూడదు. దీన్ని ఎంతో ఖండించి దీన్ని పై అధికారుల వరకు తీసుకెళ్ళిన ప్రభుత్వానికి చాలా ధన్యవాదాలు. వాళ్ళు చాలా ధన్యవాదాలు. మాకు పార్టీ అంతా ఇంత అండగా భరోసా ఇస్తున్న దానికి మేము ఇంతవరకు ధైర్యంగా ఉన్నాము.
కృతజ్ఞతలు. మీరు కష్టపడ్డారు.
ఇది ముందుకు కూడా మేము ధైర్యంగా ఉండాలంటే పార్టీ మాకు అండగా ఉండాలి. ప్లస్ చాలామంది ఆ పార్టీ కార్యకర్తలు అందరూ మాకు ఏ విధంగా కావాలన్నా కూడా ఆ విధంగా సహాయపడగలుగుతున్నారు. ఈరోజు అన్న ఆర్.వి.టి. భావన మా ఇంటికి వచ్చి మాకు ఏదో సాయం చేస్తున్నారు, 2 lakhs donation చేస్తున్నాడు. ఇంకా నీకేమన్నా ఏం పని ఉన్నా కూడా నీకు ఏమున్నా నాకు కాల్ చేయి, నేను హెల్ప్ఫుల్గా ఉంటాను అని భరోసా ఇచ్చినాడు. చాలా ధన్యవాదాలు అన్నా నీకు భావన.